ఛాంపియన్స్ ట్రోఫీలో అతి కీలకమైన రెండు సెమీఫైనల్స్ ఎవరెవరితో ఎప్పుడెప్పుడు ఎలా ఆడాలనే విషయం పైన ఒక స్పష్టత అయితే వచ్చేసింది. అయితే మొదటి సెమీఫైనల్ మ్యాచ్లో టీమిండియా ఆస్ట్రేలియాతో తలపడితే, రెండో సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికా న్యూజిలాండ్తో తలపడుతుంది. అయితే ఇక రెండో సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికా న్యూజిలాండ్ విషయం పక్కన పెట్టేస్తే, ఇప్పుడు మొదటి సెమీఫైనల్కి ముందు ఆస్ట్రేలియా జట్టుకు చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. ఆ జట్టు స్టార్ ఓపెనర్ మాథ్యూ షార్ట్ గాయపడి టోర్నమెంట్ నుంచే వైదొలిగాడు. కానీ అతడి స్థానంలో ఇంకొక బలమైన ఆటగాడిని జట్టులోకి తీసుకురానుంది. ఆస్ట్రేలియా జట్టులో మాథ్యూ షార్ట్ స్థానంలో మరొకరిని ప్రకటించారు. మాథ్యూ షార్ట్ స్థానంలో కూపర్ కొన్నోలీని ఆసీస్ జట్టు తీసుకునుంది. కూపర్ కొన్నోలీ మంచి ఆల్రౌండర్. ఇక బ్యాటింగ్తో పాటు స్పిన్ బౌలింగ్లో కూడా మంచి ప్రావీణ్యం కలిగి ఉన్నవాడు. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఫీల్డింగ్ చేసినప్పుడు మాథ్యూ షార్ట్ గాయపడ్డాడు. ఈ నేపథ్యంలో ఆసీస్ జట్టు మరొక ఆటగాడిని తీసుకురావాల్సి వచ్చింది. ఆసీస్ కెప్టెన్ స్టీవ్ స్మిత్ ఈ మేరకు వెల్లడించిన విషయం ఏంటంటే, మాథ్యూ షార్ట్ ప్రస్తుతం ఫిట్గా లేడని, గాయం వల్ల సరిగ్గా కదలలేకపోతున్నాడని స్టీవ్ స్మిత్ తెలిపాడు. తదుపరి మ్యాచ్ వరకు కోలుకోవడం కష్టం కాబట్టి తనని పక్కకు తప్పించడం జరిగిందని అన్నాడు. ఇక కూపర్ కన్నోలీని ఆస్ట్రేలియా జట్టులో ట్రావెలింగ్ రిజర్వ్గా చేర్చారు. కూపర్ కన్నోలీని ఆస్ట్రేలియా జట్టులో చేర్చడానికి ఐసీసీ టెక్నికల్ కమిటీ ఆమోదం తెలిపింది. అయితే గత సంవత్సరం ఇంగ్లాండ్తో జరిగిన వన్డేలో అరంగేట్రం చేసిన ఇతను ఇప్పటివరకు 3 వన్డే మ్యాచ్లు ఆడాడు. అయితే కొన్నోలీ బ్యాట్ నుంచి కేవలం 10 పరుగులు మాత్రమే వచ్చాయి. అయితే మరి టీమిండియాతో జరిగే మ్యాచ్లో తను ఖచ్చితంగా ఆడతాడా లేదా అనే విషయం పైన క్లారిటీ లేదు. కానీ ఇక తను కాకపోతే జెక్ ఫ్రెజర్ మెకార్గుర్ ఓపెనర్గా వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.